అన్నప్రసాద కార్యక్రమాన్ని ప్రారంభించిన సత్తెనపల్లి డిఎస్పి ఎం హనుమంతరావు. TODAYTV news Palnadu జిల్లా పొలిటికల్ బ్యూరో దుగ్గి నాగేశ్వరరావు. పల్నాడు జిల్లా సత్తెనపల్లి పట్టణంలోని కొత్తపేటలో ఉన్న మహాలక్ష్మమ్మ చెట్టు వద్ద పన్నెండవ తేదీన దేవి శరన్నవరాత్రి ఉత్సవాలలో భాగంగా నాలుగవ రోజు ఆదివారం రాత్రి ఆరు వేల మందికి అన్నప్రసాద పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించిన సత్తెనపల్లి డిఎస్పి మేదరమెట్ల హనుమంతరావు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ దేవీ నవరాత్రులను ఆనందోత్సవాలతో జరుపుకొని ఆ దేవి ఆశీస్సులు పొందాలని ఆయన కోరారు. అంతేకాకుండా ఈ ఉత్సవాలలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కమిటీ సభ్యులు, పెద్దలు తగు జాగ్రత్తలు తీసుకోవాలని ఆయన సూచించారు. వీరితో పాటు ఉత్సవాల కమిటీ సభ్యులు మరియు ఆర్యవైశ్య నాయకులు చౌటా శ్రీనివాసరావు, దివ్యల శ్రీనివాసరావులు మరియు కమిటీ సభ్యులు అయిన లగుమవరపు రమేష్, కటకం మారుతి, ఎక్కల సాంబశివరావు, కొప్పురావూరి కాశీ మరియు జింకా లోకేశ్వరరావు మరియు పదిహేను మంది మహిళా కమిటీ సభ్యులు పాల్గొన్నారు. కమిటీ సభ్యుల ఆహ్వానం మేరకు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన డిఎస్పి ఎం హనుమంతరావు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు.